అందరికీ నమస్కారము. ఓంకార మెడిటేషన్ ఛానల్కి స్వాగతము. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలితాదేవి కుడి చేతిలో గల పంచపుష్ప బాణాలలో వేరొకటి అయిన రసస్వరూప తన్మాత్రకు ప్రతీక అయిన రస సంబంధ బాణాన్ని మనోరూప ఇక్షుదండము యొక్క వింటి నారిని పట్టుకొని ఊర్ధ్వముఖంగా ప్రయోగించుటచే అమిత రుచిని అమిత భాషణమును కలిగిన వాక్ నిరోధింపబడి కఠిన పరుషజాలము అసత్యాదులను వీడి సత్యనిష్టయందు నిలకడ కలిగి ఉంటుంది. జప సాధనలో కూడా మంత్రాన్ని లయబద్ధంగా జపిస్తూ ఆ శబ్ద తరంగాలను మనస్సుకు చేర్చి మంత్రార్థ భావనలో నిలకడ కలిగిస్తుంది. తద్వారా అన్య చింతన లేకుండా నిరంతరం మంత్రాన్ని జపిస్తూ మనోమౌనాన్ని సిద్ధింపజేసి మన ఆత్మస్వరూప స్థితిలో మనస్సును విహరింపజేస్తుంది వాక్కు. ఆచార్య శ్రీ ఓంకారానందగిరిస్వామి, శ్రీ ఓంకారాశ్రమం.